అందరికీ నమస్తే. sudhamurthy గారి కథల సంకలనం తడియారని సంతకాల నుంచి మరొక మంచి కథ. శీర్షిక అమూల్యమైన ప్రేమ. రచన శాంతను భౌమిక్ గారు. తెలుగు అనువాదం శ్రీ అరుణ గారు. తుఫాన్ అంటే నాకెంతో ఇష్టం. ప్రకృతి చేసే మహోన్నత విన్యాసాల్లో అది ఒకటి. అది వచ్చి వెళ్ళేటప్పుడు వదిలి వెళ్ళే కాంతి ఏ అద్భుతానికి తక్కువ కాదు. అందుకే తుఫాను వెలిశాక వాకింగ్కి బయలుదేరతాను. కమ్ముకున్న నల్లటి మేఘాలు మంత్రముగ్ధుణ్ణి చేస్తుంటే స్వచ్ఛమైన గాలి గిలిగింతలు పెడుతుంది. చెట్ల ఆకులన్నీ శుభ్రంగా కడిగినట్లు తళతళలాడుతున్నాయి. వాటిపైనున్న నీటి బిందువు ఏ క్షణాన్నైనా క్రింద పడుతున్నట్లు కనిపిస్తూనే జారిపోకుండా అలాగే ఆకులపై ఊగిసలాడుతూ చిన్న చిన్న క్రిస్మస్ దీపాల్లా చమక్కుమంటున్నాయి. అన్నీ క్రిస్మస్ చెట్లులా వెలుగుతున్నాయి. ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ నడుస్తూ ఉంటే మధ్యలో రోడ్డుపై కొంతమంది పిల్లలు ఓ పెద్దాయన కోపాన్నించి తప్పించుకుంటూ పరిగెడుతున్నారు. ఆ పెద్దాయన వాళ్ళ వైపు చూస్తూ పెద్దగా అరుస్తున్నారు. ఇద్దరు అబ్బాయిలు, ఒక పాప ఆయన నుంచి తప్పించుకుని చిట్టెలుకుల్లా వీధిలో పరిగెట్టుకుంటూ వెళుతున్నారు. ఆ ముగ్గురు ఒక సంచిని లాక్కుంటూ వెళ్తున్నట్లు అనిపించింది. ఏం జరిగిందో తెలియదు. తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా లేదు నాకు. నా నడకేదో నాది. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ కనిపించారా ముగ్గురు పిల్లలును, తుఫాను తాకిడికి రోడ్డుపై క్రింద పడ్డ మామిడికాయలు ఏరుకుంటూ. అప్పుడు అర్థమైంది ఆ పెద్ద ఆయన వీళ్ళనెందుకు కోపడుతూ అరిచాడో. బహుశా వాళ్ళ చెట్టు నుంచి పడ్డ కాయలను కూడా ఏరుకుని ఉంటారు. చిన్నప్పుడు నేను అలాగే చేసేవాణ్ణి. కాకుంటే వీళ్ళు రోడ్డుపై పడ్డవి ఏరుకుంటుంటే నేను నా స్నేహితులం అడవిలోనికి వెళ్ళి తెచ్చుకునేవాళ్లం. కాబట్టి వీళ్లలా వెంటపడి తరమలేదెవ్వరూ మమ్మల్ని. ఆ పిల్లలు ముగ్గురు ఒక చెట్టు తర్వాత మరొక చెట్టు దగ్గరికి వెళుతూ క్రింద పడ్డ కాయల్ని ఏరుకుని సంచిలో వేసుకుంటున్నారు. కొద్దిసేపటి తర్వాత వాళ్లలో ఒక అబ్బాయి నేను గమనిస్తున్నాననే సంగతి గుర్తించాడు. కాసేపు గాబరా పడ్డ తర్వాత నన్ను పట్టించుకోవటం మానేసి వీధిలో క్రింద పడ్డ మామిడికాయలు ఏరుకోవటంలో పడిపోయాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నారంటూ అడిగాను. ఆ అబ్బాయిలిద్దరూ బిగుసుకుపోయి ఏమీ మాట్లాడలేదు. కానీ చిన్నమ్మాయి మాత్రం మామిడికాయలు ఏరుకుంటున్నాం అంటూ ముద్దుగా చెప్పింది. తను నాతో మాట్లాడడం బహుశా ఆ అన్నయ్యలిద్దరికీ నచ్చినట్లు లేదు.
ఏం, ఎందుకలా అడిగారు? ఆ మామిడి చెట్టు ఓనర్లకు వెళ్ళి చెప్తారా ఏంటి? అమాయకంగా అడిగారు ఇద్దరబ్బాయిలు. చెప్పను, నేనెందుకు చెబుతాను? మీరు రోడ్డుపై పడ్డవి ఏరుకుంటున్నారే తప్ప వాళ్ళ చెట్ల నుంచి తెంపి దొంగలించట్లేదుగా అన్నాను, వాళ్ళు చేస్తున్న పనికి మద్దతిస్తున్నట్లు. దీంతో నాపై వాళ్లకున్న అనుమానం పోతుందని ఆశించాను. నా మాటలు ఫలించాయి. బాగా చెప్పారు. ఆ విషయం ఇందాక వెంటపడ్డ పెద్దాయనకు చెప్పండి అన్నాడు ఇంకో అబ్బాయి. నవ్వి ఊరుకున్నాను. వాళ్ళేమో ఏరుకునే పనిలో పడ్డారు. అన్ని మామిడికాయలు బాగా లేవు. ఎందుకంటే చెట్టు ముంచి కాంక్రీట్ గోడపై పడ్డాయేమో. కొన్ని ఒరుసుకుపోయాయి, కొన్ని క్రింద పడి పగిలిపోయాయి, మరికొన్ని అయితే రెండు ముక్కలయ్యాయి కూడా. పిల్లలు ప్రతి కాయను జాగ్రత్తగా చూస్తూ కాసింత బాగుందనిపిస్తేనే సంచిలో వేస్తున్నారు, లేదంటే పారేస్తున్నారు. ఇలా చెట్టు చెట్టు తిరుగుతూ తర్వాతి వీధిలోనికి ప్రవేశించారు. వాళ్లను చూసుకుంటూ నేను కదిలాను. కానీ నేను వాళ్లలో ఒకడినని ఎవరూ అనుకోకుండా కాసింత దూరం పాటించా. ఎందుకంటే మళ్ళీ ఏ పెద్దాయనైనా కోపంతో వెంటపడితే ముగ్గురు పిల్లలు చకచకా పరిగెడతారు. కానీ నేనెక్కడికి పరిగెత్తేది? వాళ్లలో ఒకడిగా పట్టుబడ్డానంటే లేనిపోని పరువు తక్కువ పని. అందుకే ఒకవేళ పట్టుబడినా వాళ్లలో ఒకడని అనిపించకుండా ఉండేలా దూరం దూరంగా నడిచాను. కొంతసేపటికి ఆ పిల్లలకు నాపై నమ్మకం పెరిగింది. ఒకవేళ ఎవరికైనా చెప్పాలనుకుంటే ఇప్పటికే చెప్పేవాడినని, ఇంకా చెప్పలేదంటే నేనెవరికీ ఫిర్యాదు చేయనని వాళ్ళకు అర్థమైంది. అంతలో ఒకచోట జామకాయలు కూడా క్రిందపడి కనిపించాయి. వాటిని జాగ్రత్తగా ఒక్కొక్కటి చూసి సంచిలో వేసిందా చిన్నారి. దెబ్బతిన్న వాటిని పారేసింది. అలా ఒక వీధి నుంచి మరొక వీధికి వెళుతూ సమయం గడిచిపోయింది. వాళ్ళనలా చూస్తూ చూసుకుంటూ నడవసాగాను. నాకు ఇబ్బంది సృష్టించినంత దాకా ఆ పని పర్వాలేదనిపించింది. ఒకటి రెండు సార్లు కొద్దిలో తప్పించుకున్నామంతా. దూరంగా కనబడకుండా ఉంటూ ఆ ఉద్విగ్న క్షణాల్ని ఆస్వాదించాను. చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చి భలే అనిపించింది. కానీ నాలాంటి మర్యాదస్తుడు వీధి కుర్రాళ్లతో కలిసి ఈ పని చేయటం మాత్రం సబబు అనిపించలేదు. అందుకే వారితో నేను కలిసి ఉన్నాననే భావన ఎవరికీ రాకుండా, ముఖ్యంగా వీధుల్లో నన్ను తెలిసిన వారికి కనిపించకుండా ప్రతి జాగ్రత్త తీసుకున్నాను. ఒక వీధి నుంచి మరొక వీధికి వెళ్తున్నప్పుడు ఆ చిన్నారులతో మాట్లాడటంలో ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ వారు ఏరుకుంటుంటే మాత్రం దూరంగా ఉండిపోయాను.
సంచి చూస్తే బాగానే నిండినట్లు అనిపించింది. అయినా వాళ్ళింకా ఏరుతూనే ఉన్నారు. ఇప్పటిదాకా సంచిలోంచి ఒక్క మామిడికాయను గాని జామకాయను గాని తీసి పిల్లలు తినకపోవటం ఆశ్చర్యమనిపించింది. నా చిన్నప్పుడు ఇలాంటి వేటలో కొన్ని తినేవాళ్ళం, మరికొన్ని సగం తిని అడవిలో విసిరేసేవాళ్ళం. కానీ ఈ పిల్లలు అలాంటిదేమీ చేయట్లేదు అసలు. ఏరుకున్నవి సరిపోవా? ఉండబట్టలేక అడిగేశాను. నా వైపు చూసారే తప్ప ఏమీ మాట్లాడలేదు. కాసేపటికి ఆ చిన్న అమ్మాయి, ఇవి మాకోసం ఏరట్లేదు, అమ్మటానికి ఏరుతున్నాం అన్నది. అన్నయ్యల్లో ఒకడు ఎందుకు చెబుతున్నావన్నట్లు తనని మోచేతితో పొడిచి ఆపాడు. బహుశా తాము అనుకున్నది బయట పెట్టడం వాళ్ళకిష్టం లేనట్లుంది. కొద్దిసేపటికి అన్నయ్యలిద్దరూ ఏరటానికి దూరంగా వెళ్ళాక చిన్నారి మళ్ళీ నా దగ్గరకొచ్చి రహస్యం విప్పేసింది. ఈ మామిడికాయలన్నీ అమ్మేసి మా అమ్మకు బహుమతి కొనబోతున్నాం. ఇవాళ మా అమ్మ పుట్టినరోజు. పొద్దుట్నుంచి అమ్మకేమిద్దామా అని బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నాం. కానీ వాన వచ్చేదాకా మాకేమీ తట్టలేదు. తర్వాత మా అన్నయ్యకు ఈ పడిపోయిన మామిడికాయల్ని ఏరి అమ్మితే అమ్మకి బహుమతి కొనవచ్చుననే ఆలోచన వచ్చింది అని చెప్పిందా చిన్నారి. కన్నతల్లిపై తమ ప్రేమను వ్యక్తం చేయటానికి పిల్లలు చూపిస్తున్న శ్రద్ధ చూసి కదిలిపోయాను నేను. ఆ చిన్నారి చెప్పిన వాస్తవంతో నా చిన్ననాటి జ్ఞాపకాల దొంతరలన్నీ ఒక్కసారిగా ఎగిరిపోయాయి. చిన్నపిల్ల మళ్ళీ వెళ్ళి అన్నయ్యలతో కలిసి మంచివేవో చెడ్డవేవో ఏరుకుంటూ సంచిలో వేసే పనిలో పడింది. నేనేమో ఆ చిన్నారి చెప్పిన విషయాన్ని మనసులోనే విశ్లేషించటంలో మునిగిపోయాను. అంతలోనే ఎంతో మార్పు. కొద్ది క్షణాల క్రిందటి దాకా ఈ పిల్లలు ఎంతో సంతోషంగా ఉత్సాహంగా ఉవ్విళ్ళూరుతున్న చిన్నారుల్లా ఈ విశ్వంలో పసితనానికి ప్రతిబింబాల్లా కనిపించారు. కానీ ఇప్పుడు బాధగా, విచారంగా, మనలో చాలామందిని చూడని లేదా చూడటానికి ఇష్టపడిన వాస్తవంలా కనిపిస్తున్నారు. బహుశా ఇలాంటి ప్రతిబింబాలు కనిపించినప్పుడు మనం చూడకుండా తప్పించుకుంటామేమో. ముగ్గురూ చిన్నారులే. పెద్దవాడికి బహుశా 10 ఏళ్ళు, రెండోవాడికి 8 ఉండవచ్చు. ఆడపిల్లకైతే 6 ఏళ్లకు మించి ఉండవు. మామిడికాయలు ఏరి మార్కెట్లో అమ్మి అమ్మకు పుట్టినరోజు బహుమతి కొనిచ్చే వయసు కాదు వాళ్ళది. కానీ ఏం చేయను, డబ్బిస్తానంటే అది వాళ్ళనే కాదు, వాళ్ళ సదుద్దేశాన్ని కూడా అవమానించినట్లవుతుంది. ఏం చేయాలో తెలియక అలా వారితో పాటే నడుచుకుంటూ వెళ్ళానంతే.
అలా మరికొన్ని వీధులు తిరిగి చాలా మామిడికాయలు, జామకాయలు పోగయ్యాక ఇక చాలనుకుని మార్కెట్ వైపు నడిచారు. ఇప్పటిదాకా వాళ్లతోనే నడిచిన నేను ఆ చిన్నారుల ప్రయత్నం చివరిదాకా ఎలా సాగుతుందో చూద్దామని నిర్ణయించుకున్నాను. మార్కెట్లోకి వెళ్ళి అమ్మటానికి అక్కడున్న దుకాణదారులు ఒప్పుకోరని తెలిసిన చిన్నారులు మార్కెట్కు వెళ్లే దారిలో రోడ్డు పక్కనే అమ్మకానికి కూర్చున్నారు. దూరం నుంచే చూస్తూ ఉండిపోయాను. సంచిలో నుంచి కాయలన్నింటినీ గడ్డి మీద పోసి మామిడి, జామకాయల్ని సైజుల వారీగా, నాణ్యత వారీగా వేరువేరుగా చేసి బ్యాగ్ మీద కుప్పలుగా అమర్చారు. జామకాయల కుప్పలన్నీ దాదాపు ఒకేలా ఉన్నాయి. కానీ మామిడికాయలు మాత్రం కొన్ని పళ్ళు కాయల్లా ఉండటంతో తక్కువ రేటు పెట్టారు. అయినా జనాలు వాటికి బేరం చేస్తున్నారింకా. అంత చిన్నపిల్లలతో కూడా ఎలా బేరం చేస్తారో అర్థం కాలేదు. బేరాలాడిన పెద్దవాళ్లను చూసి జాలేసింది. ఎందుకంటే ఆ పిల్లలు నా దృష్టిలో గొప్పవాళ్ళు. మొత్తానికి తక్కువ ధరల కారణంగా పండ్లన్నీ చకచకా అమ్ముడైపోయాయి. చివరిగా కొన్ని మామిడికాయలు మాత్రం మిగిలాయి. తక్కువగా ఉండటంతో జనాలు కనీసం చూడ్డానికి కూడా ఆగట్లేదు అక్కడ. కానీ పిల్లలకేమో వాటిని త్వర త్వరగా అమ్మేయాలని తహతహ. ఎందుకంటే ఎంత త్వరగా అమ్మేస్తే అంత త్వరగా వెళ్ళి అమ్మకు బహుమతి కొనొచ్చన్నది వారి ఉబలాటం. అప్పటికే సాయంత్రం అవుతుంది మరి. ఇక నేనే రంగంలోనికి దిగి మిగిలిన వాటన్నింటినీ కొనేయాలనుకున్నాను. నాకు కొన్ని మామిడికాయలు కావాలి, వీటిని ఎంతకిస్తారు అని అడిగాను. చిన్నారి నన్ను చూసి నవ్వింది. అబ్బాయిలేమో లెక్క వేసుకుని 8 రూపాయలు అన్నారు. 10 నోటు తీసి ఇచ్చాను. వెంటనే చిల్లర ఇవ్వటానికి సంచిలో చేయిపెట్టి వెతకసాగారు. పర్లేదు, చిల్లర కూడా మీరే ఉంచుకోండి అన్న వినిపించుకోకుండా 2 రూపాయల నాణం చేతిలో పెట్టారు. ఇక ఉండబట్టలేక అడిగేశాను, మరింతకు అమ్మకు ఏం బహుమతి ఇవ్వాలో నిర్ణయించుకున్నారా అని. అబ్బాయిలిద్దరూ చెల్లెలి వంక కొరకొరా చూశారు. ఎందుకంటే అది తమ రహస్యం. కానీ చిట్టి చెల్లెలు చెప్పకుండా ఉండలేకపోయింది. కానీ ఆ క్షణాన నేను అలా అడగటం ద్వారా ఆ పాప నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేశాననిపించింది. ఆ చిన్నారి ముందు చిన్నబోయాను. ఇంకా ఏమీ అనుకోలేదు. డబ్బులెంత వచ్చాయో చూశాక వాటితో ఏమొస్తుందో చూసి నిర్ణయించుకుంటాం అన్నాడో అబ్బాయి. సంచి మీద డబ్బంతా పోసి లెక్క పెట్టారు. 100 రూపాయల కంటే కాస్త ఎక్కువ వచ్చింది. తామనుకున్న దానికంటే ఎక్కువే వచ్చిందని వాళ్ళ చూపుల్ని చూస్తే అర్థమైంది. ఇక ఏం కొనాలనే ఆలోచన మొదలైంది.
ఓ గొడుగులు అమ్ముతున్న అతన్ని ఆ చిన్నారి చూసేదాకా వాళ్ళ ఆలోచన ఏమీ తెగలేదు. వానపడి వెలిసిన వీధుల్లో తర్వాతి కొనుగోదారుడు ఎవరు దొరుకుతారా అని అటూ ఇటూ తిరుగుతున్నాడా గొడుగులబ్బాయి. అమ్మకి బహుమతిగా గొడుగిద్దాం, ఎందుకంటే ఎప్పుడూ వానలో తడుస్తూ ఇంటికొస్తూ ఉంటుంది. చిన్నారి ప్రతిపాదనకు అన్నలిద్దరూ ఓకే అనేశారు. నేను అక్కడే నిల్చుని చూస్తున్నాను. ముగ్గురు గొడుగులబ్బాయి దగ్గరికి పరిగెత్తారు. రంగుల్ని రకాల్ని తిప్పి తిప్పి చూపిస్తున్నారు. తెల్లటి గొడుగుపై ఎర్రటి పువ్వులున్నది చిన్నారికి బాగా నచ్చింది. అదే కావాలంది. కానీ దాని ధర వాళ్ళ దగ్గరున్న డబ్బు కంటే ఎక్కువ. ఆ విషయం గొడుగులబ్బాయి ఎంత చెప్పినా చిన్నారికి అర్థం కాలేదు. అన్నయ్యలిద్దరూ కలిసి కూడా తనను అర్థం చేయించే ప్రయత్నం చేశారు. మరొకటి కొందామని సర్ది చెప్పజూశారు. కానీ ఏడవటానికి సిద్ధంగా ఉన్న 6 ఏళ్ల చిన్నారితో ఎవరైనా ఎలా వాదించగలరు? నేను ఇంకేమాత్రమూ దూరంగా నిల్చుని చూస్తూ ఉండలేకపోయాను. పిల్లలు గొడుగు అబ్బాయిని చూస్తూ నిల్చుంటే నేను వాళ్ళ వెనకాలే వెళ్ళి నిలబడ్డాను. జేబులోంచి 50 రూపాయలు నోటు తీసి గొడుగు అబ్బాయి వైపు చూపిస్తూ ఊపాను. నా వైపు చూశాడతను. మాట్లాడొద్దు అన్నట్లు నోటుపై వేలుతో సైగ చేశాను. అతనికి విషయం అర్థమైంది. వాళ్ళిచ్చింది తీసుకుని చిన్నారి కోరుకున్న గొడుగును ఇచ్చేశాడు. పిల్లలు గొడుగు తీసుకుని వెళ్ళిపోయాక నా దగ్గరకొచ్చి 50 రూపాయలు తీసుకున్నాడతను. చాలామందికి నేను చేసింది ఉదార సేవ అనిపించవచ్చు. కానీ నిజానికి అది సేవ కాదు. ఇంకా చెప్పాలంటే పిల్లలే నాకు సేవ చేశారనిపించింది. పేపర్పై ప్రింట్ అయినంత మాత్రాన డబ్బులకున్న విలువేమిటి? అవసరమైన వాళ్లకు ఉపయోగపడ్డప్పుడే కదా డబ్బుకు విలువస్తుంది. నాకు 50 రూపాయలుంటే ఒక చాక్లెట్టు, లేదంటే చిప్స్ బ్యాగు, నూడిల్స్ ప్లేటు. కానీ ఆ చిన్నారులకు అదే 50 రూపాయలు అమ్మ తమపై కురిపించే ప్రేమాదరణలను మెచ్చుకునే వారి అభివ్యక్తీకరణ. నా 50 రూపాయల నోటు విలువను లక్షల రెట్లు పెంచేశారా చిన్నారులు. తన పుట్టినరోజుకు చిన్నారులిద్దరూ ఇచ్చిన బహుమతిని చూసి ఆ అమ్మ ఎలా స్పందించిందో బహుశా ఏడ్చి ఉంటుంది. ఆ ఆనంద బాష్పాలకు వెలకట్టామంటే అపవిత్రమే అవుతుంది. ఆనాటి నుంచి మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా ఆ చిన్నారుల కోసం వెతికాయి నా కళ్ళు. రోడ్డు పక్కన మళ్ళీ అలా పండ్లు అమ్ముకుంటూ కనిపించకూడదని కోరుకుంటూ. నిజంగా కూడా మళ్ళీ ఎన్నడూ చూడలేదు నేను వాళ్లను.
సమాప్తం. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక్క వీడియో చేయడానికి నాకు ఒక్క పూట టైం పడుతుంది. ప్లీజ్ ఇలా కథలు వినే ఆసక్తి ఉన్నవారికి వీడియోస్ని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదములు. మీ ప్రసన్న.